ఇవన్నీ చేస్తే ఏమైంది?
ఎన్నికల ప్రక్రియ.
నలభై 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 ఏడు రాసినాం కదా, అంతే నలభై ఎనిమిది అవుతుంది అంతేనా?
ఇంకోటి కావాలి. ఉమ్. అయితే నలభై నేను ఇవి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వస్తున్నాయి.
ఏంటి ఎట్లా చెప్తున్నావు? ఇవన్నీ ఎలక్షన్లు అయ్యి.
అంటే ఒక నాలుగు పేర్లు ఏవో మిస్ అవుతున్నాయి.
ఇప్పుడు గెలిచిన వాళ్ళు రేటు కొట్టినావు కదా, గెలిచిన
అయితే డౌట్ వీళ్ళకు మిగిలిన వాళ్ళ పేర్లు అడుక్కుంటూ రాద్దాం మరి.
ఎట్లా
ఇప్పుడు పద్దెనిమిది మందికి రాయాలి మనం. వీళ్ళ ఇరవై ఒకటి వస్తున్నాయి, అంటే మూడు పేర్లు ఎక్స్ట్రా వస్తున్నాయి.
గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు మూడు
మొత్తం సార్, మొత్తం లిస్ట్లో పద్దెనిమిది మందికి ఆ నోటీస్ ఇవ్వాలి మనం.
కావు పద్దెనిమిది మందికి ఇవ్వాల.
ఉమ్, ఉమ్.
పద్దెనిమిది మందికి అంటే గెలిచిన వాళ్ళ లిస్ట్
ఆ, లిస్టు తీయండి.
గెలిచిన వాళ్ళది sarpanches contract sarpanch of Pembi mandal అంతే అంటే జాదవ్ సూరే సురేష్ గెలిచిందేనా?
ఆ, చదవండి చెప్తా. అందులోకెళ్ళి ఏమైనా పేర్లు వస్తాయేమో.
జాదవ్ సురేష్
ఆ, ఉమ్,
పో చదవరాదు. జాదవ్ సురేష్.
ఉమ్,
మళ్ళా తర్వాత ధూమ్దారి తొడసం జంగూబా గంగూబాయ్.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకా జింగన ఇంగ్లాపు కస్తూరి
ఉమ్,
వచ్చింది. హర్షన్ తండా లావుడియా సంతోష్.
ఉమ్. సంతోష్. ఉమ్, ఉమ్,
తర్వాత ఇత్యాల్ అఖ్తర్ అఖ్తర్ బేగం,
ఉమ్, ఉమ్,
జమ్ముగూడ సిడం శశి శశికళ, కర్ణంలొద్ది సిడం చిన్ను.
ఉమ్. శశికళ. ఉమ్, ఉమ్. చిన్ను. ఉమ్,
ఇంకా ఫస్ట్ కృష్ణనాయక్ తండా గుగ్లావత్ చంద్రబాను.
ఉమ్. చంద్రబాబు. ఉమ్,
ఇంకోటి కొరకంటి తండా
ఉమ్.
తొట్నాక పార్వతి,
పార్వతి. ఉమ్,
కోసగుట్ట తీర్థం నాగుబాయ్,
ఉమ్, ఉమ్,
లంబాడి తండా
ఉమ్,
పంగోతు గంగా
లంబాడి తండ అంటే పెంబి తండనా ఎట్లనే?
పెంతండనే.
ఉమ్,
గట్ట చెప్పా.
ఇంకా లోతరి తండా జాదవ్ సుధాకర్,
ఉమ్, ఉమ్,
మధ్య మందపల్లి
ఉమ్,
బైరెడ్డి రజిత,
ఉమ్,
నా నాగాపూర్ది బోసు వెంకటరా రాములు వెంకటరాములు, పసుపుల కర్రే సహదేవులు,
ఉమ్, ఉమ్, సరే. ఉమ్,
కర్రే సహదేవులు అయినాక Pembi
ఉమ్,
Mallepalli Satyanarayana Swamy,
ఉమ్, ఉమ్,
Pochampally Malavath Kalabai,
ఉమ్, ఉమ్,
Pungampandri Banavath
ఉమ్. నంద్య.
Nandiya, Ramnagar Akram Linganna,
ఉమ్, ఉమ్, ఉమ్,
Shetpalli Maddevadi Vittal,
ఉమ్, ఉమ్,
Katiguda Bhukya Vanitha,
ఉమ్, ఉమ్,
Venkam Pochampad Rathod Sheelabai, Venunagar
ఉమ్, ఉమ్, ఉమ్,
Venunagar Tekam Bhimrao, Yapalguda Serpalli Shekhar.
ఉమ్, ఉమ్. Shekhar.
ఇరవై నాలుగు జీపీలు
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు
సిరిపల్లి శేఖరా? సెట్టిపల్లి శేఖర్?
యాపల్గూడనా
ఆరు
హ్మ్.
సిరిపల్లి శేఖరే,
హ్మ్.
ఏడు ఎనిమిది తొమ్మిది
సిరిపల్లి శేఖర్.
సిరిపల్లి సిరిపల్లి
పది పదకొండు పన్నెండు పదమూడు
హ్మ్.
సిరిపునా ఏందన్నా
పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు.
ఆ! ఇప్పుడు ఇవి ఏమంటారే?
సర్పంచులే
సర్పంచులు అంటే ఇవి సర్పంచులు ఏం చేయాలి మీరు?
ఐదు నాలుగు నాలుగు
సర్పంచులు
ఆవు ఈ సర్పంచులు ఇప్పుడు లిస్టు ఇప్పుడు ఉంది.
నాలుగు.
లిస్టు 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 ఇచ్చిన వాళ్ళు
ఆ! లిస్ట్ ఇచ్చిన వాళ్ళ అంటే ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళవి కూడా చూడన్నా?
వాళ్ళకి కూడా ఇక వాళ్ళు దేనికన్నా మళ్ళీ పోటీ చేస్తే
రాలే రాలే.
ఆ!
వాళ్ళకు అర్హత ఉందని లేనిది వెరి వెరిఫికేషన్లు అప్పుడు
అంటే నాలుగు జీపీల పేర్లే కూడా లేదు కదా.
అది అధికారులు వచ్చి వాళ్ళ మీద గెలిచిండ్రు ఏం కథ అని
నాలుగు జీపీల పేర్లే లేవు కదా నువ్వు ఇచ్చిన దాంట్లో, కంటెస్టెంట్ లిస్ట్లో.
ఆహా!
అవన్నీ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళే లెక్క పెట్టుడే, గెలిచిన వాళ్ళే లెక్క పెట్టుడే.
రాలేదు కానీ లిస్ట్ పంపడానికి అక్కడ నోటీస్ పంపమని పంపమని
లెక్క పెట్టి వాళ్ళన్నీ మళ్ళీ మీరు పైకి పైకి ఏమన్నా రిపోర్ట్ చేయాలా?
ఇయ్యాల
చేయాలా?
దాని కొరకే ఇది చేస్తుంది.
మరి ఏమన్నా వాళ్ళ అవన్నీ చేస్తే ఖర్చులు బిర్సులు ఏమన్నా ఇస్తారా మరి?
పది పన్నెండు
ఖర్చులే రాసిండ్రు కదా, అలానే ఖర్చులే రాసిండ్రు.
టోటల్గా.
మరి ఏమన్నా వస్తాయా?
సరే సరే చూస్తాను.
ఖర్చులు ఆడిట్ అడుగుతున్నారు, ఆడిటర్ వాళ్ళకే రాసి పంపిస్తుడు, వాళ్ళే రాసుకుంటారు.
ఆడిట్ అడుగుతుండే.
వెరిఫికేషన్ చేసేందుకు వస్తారు, వాళ్ళు మనం తీసుకొని పెట్టి వాళ్ళకి చెప్తే వాళ్ళు పంపిస్తారు.
పంపిస్తారు కానీ ఇప్పుడు ఇక్కడ రావా?
పైసలు రావు వాళ్ళకి, ఎందుకు పైసలు వస్తాయి? వాళ్ళకు వాళ్ళు పంపించారు, వీళ్ళు గెలిచిండ్రు అయిపోయా, ఎందుకు పంపుతారు?
ఏమో గిట్ల ఖర్చులు. ఆ! కాదు, ఓడిపోయిన వాళ్ళకి ఏమన్నా ఖర్చులు బాగా అవుతాయా?
రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
ఎవరు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు
ఆ?
తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు,
ఆ!
వాళ్ళకి వాళ్ళు గెలిస్తే ఇస్తారు వీళ్ళు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన వాళ్ళు మేము గెలిచినామని వాళ్ళు
ఆ! ఈ
నూట యాభై, నూట యాభై.
ఖర్చు పెట్టి గెలిపించుకున్నారు.
ఆ!
నలభై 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 ఎనిమిది వచ్చినాయి నలభై ఆరు కరెక్ట్.
ఇది ఎంపీడీఓ ఆఫీస్ సార్. ఈ ఎంపీడీఓ ఆఫీస్లో ఓడిపోయిన సర్పంచ్ల పోటీలో ఉండి నామినేషన్ వేసిన నామినేషన్ పత్రాలు అంటారా
అయితే ఇప్పుడు మిగిలిన పేర్లు పదకొండు రావాలి, పద్దెనిమిది రావాలి.
ఇప్పుడు గెలిచిన వాళ్ళే ఒక ముప్పై లెక్కలు ఉంటాయి సార్.
ఇవి? నా నామినేషన్ పత్రాలా సార్?
నాలుగు,
నామినేషన్ లేదు.
నామినేషన్ దాఖలు చేసిన పత్రాలను గెలిచిన వాళ్ళను ఓడిపోయిన వాళ్ళే అందరి లెక్క వాళ్ళు
ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు,
చూసుకుంటూ ఇవి పైకి పంపుతారట సార్. పూర్తిగా ఈ వీడియో చూడండి.
ఆరు, పదిహేను.
ఓకే.